హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే పార్ట్ వన్ వీడియో ఉంది, పార్ట్ వన్ వీడియో చూడండి. తర్వాత ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే పార్ట్ టూ వీడియో అండి. పార్ట్ వన్ కూడా చాలా బాగుంటుంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. దాని తర్వాత వీడియో ఇది. వెనకాల ఏంటి మా అత్త ఇలా తల ఊపుతుంది అనుకుంటున్నారా? నేను కూడా సడన్గా చూశాను వీడియోలో. ఆ చీమ దూరిందంట చెవిలో, అందుకే వాటర్ పోసి ఇలా చేస్తుంది. సడన్గా చూసి నేను కూడా నవ్వుకున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పి అయితే చాలా సస్పెన్స్ అన్నమాట. నేను వీడియో మధ్యలో చెప్తాను. నా తీపి జ్ఞాపకాలు, చిన్నప్పుడు మెమొరీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను నేను. మీరు కూడా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది మీకు కూడా. మీరు లాస్ట్ వరకు చూడండి, ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మేము ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ వాళ్ళ అన్నయ్య కలిశాడు, అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య. మేము కలిసి వ్యవసాయం కూడా చేసాము ఊర్లో ఉన్నప్పుడు.
వీడియో
వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇదైతే బయ్యారం విలేజ్ అండి, మా ఆయన వాళ్ళ ఊరు. అంటే మా అత్తగారి ఇల్లు ఇక్కడే ఉంటది, మీరు చూసే ఉంటారు. పార్ట్ వన్ వీడియోలో చూడండి. ఇక్కడ వెళ్తా ఉంటే మా అన్నయ్య అయితే కలిశాడండి, మా పెదనాన్న కొడుకు, మా ఆయనకు బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. హాయ్ చెప్తున్నాడు చూడండి. వీళ్ళ పరిచయం ఎలా మొదలైంది అనేది నేను చెప్తాను. స్కూల్ డేస్లో వాళ్ళు చదువుకునేటప్పుడు మా ఆయన ఎవరో మా అన్నయ్యకు తెలియదు, కానీ మా ఆయన నోట్స్ని దొంగతనం చేసి మా అన్నయ్య అయితే రాసుకున్నాడంట. అప్పుడు పరిచయం అయింది. ఒకసారి మా ఇంటికి కూడా వచ్చాడంట, మా అత్త వాళ్ళ ఇంటికి. అప్పుడు ఒక కోడిని దొంగతనం చేసి కట్ చేసి తిన్నారంట. కానీ ఆ కోడి ఎవరిదో తెలుసా? మా ఆయన వాళ్ళదే అంట. తెలియకుండా కట్ చేసుకొని తిన్నారు. తర్వాత మా అత్తయ్య బాగా తిట్టిందంట. ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయి వాళ్ళకు.
ఇక్కడ చూపిస్తున్న
చూపిస్తున్నాను కదా, మా చిన్నమ్మ అండి, మా అమ్మ వాళ్ళ చెల్లి. వాళ్ళకు ఇక్కడ కొత్తపేటలో చికెన్ షాప్ అయితే ఉంది. తర్వాత అక్కడ కలిసి బయలుదేరిపోయాము.
కలిసి
ఇక్కడ నేను, మా పెద్ద బావ, మా ఆయన ముగ్గురం కలిసి ఇల్లందైతే వెళ్తున్నామండి. నేను చదువుకున్న ఆ హాస్టలు అవన్నీ మీకు చూపిస్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలా వెళ్తా ఉంటే ఇక్కడ బతుకమ్మ ఎత్తుకొని తెలంగాణ తల్లి కనిపించింది సాంప్రదాయంగా. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంది అని చెప్పి తీశాను. ఇక్కడ పీర్ల టెంపుల్ ఉంది కదా.
ఇక్కడ
ఒక విషయం చెప్తానండి మీకు. నాకు చిన్నప్పుడు దయ్యం పట్టిందంట. అయితే నేను చాలా ఘోరంగా అయిపోయినా, చచ్చిపోయేదాన్ని. అయితే పీర్లు ఎత్తుకునే అతను మా విలేజ్లో అయితే ఉంటాడు, మా అమ్మ వాళ్ళ విలేజ్లో. తనైతే నాకు ఇడిపించాడంట, లేకపోతే ఎప్పుడో చనిపోయేదాన్ని, ఇలా ఉండేదాన్ని కూడా కాదు. తను ఇడిపియడం వల్ల దయ్యాన్ని నేను ఇలా ఉన్నానంట. ఇక్కడ రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఇల్లందు రైల్వే స్టేషన్.
ఈ
ఇల్లందు రైల్వే స్టేషన్ కి నాకు ఉన్న స్వీట్ మెమొరీ ఏంటో తెలుసా అండి? చాలా ఫన్నీగా ఉంటది మీకు కూడా.
చిన్నప్పుడు
బాగా ఏడ్చేదాన్ని, హాస్టల్లో ఉండను అని. వారానికి ఒకసారి అమ్మ చూడ్డానికి వచ్చినప్పుడు నీ వెనకాలే వచ్చేస్తా అని చెప్పి బస్ వెనకాల పరిగెత్తుకుంటా వస్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది హాస్టల్ నుంచి రైల్వే స్టేషన్. అక్కడ దాకా ఉరుక్కుంటూ వస్తే ఆఖరికి అమ్మ బస్సులో ఎక్కించి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఇది ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది గోవింద్ సెంటర్ అంటారు వీళ్ళందులో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్నాక్స్ అయితే అమ్ముతారు. ఐదు రూపాయలకి ఎగ్గు బజ్జీ ఇచ్చేది, చాలా ఇష్టంగా కొనుక్కొని తినేది మేము. ఆఖరికైతే ఇక్కడ హాస్టల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కిరాణా షాప్ చూపిస్తున్నాను చూడండి. అక్కడే మేము ఏదైనా కొనుక్కునే అవసరాల వస్తువులు, సబ్బులు కానీ సరుకులు కానీ ఏమైనా అయిపోతే అక్కడే తీసుకునే వాళ్ళం.
నిత్య
ఈ హాస్టల్లోనే అండి నేను థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకుంది.
ఈ
గౌ to T W S T girls hostel అని చెప్పి ది ఈ హాస్టల్ పేరు. ఆల్రెడీ మా అక్క వాళ్ళ పాప ఇక్కడే చదువుకుంటుంది, అందుకే మేము దానికోసమే వచ్చాము.
మీకు కూడా
చూపిస్తే మీరు కూడా చూసినట్టు ఉంటది అని చెప్పి అనుకున్నాము. నేను మా ఆయన హాస్టల్ దగ్గర ఉన్నాము. లంచ్ టైం ఇంకా కాలేదు అని చెప్పి మా బావ వెళ్ళి మా పాపని తీసుకొని వచ్చాడు.
మా బావ
వెనకాల కూర్చున్న ఆమె వాళ్ళ కూతురు, అంటే మా అక్క వాళ్ళ కూతురు, ఆమె వెనకాల వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా. తర్వాత లాస్ట్ లో కూర్చుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆమె, ఈమె మా పెదనాన్న వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు, అంటే మా అన్నయ్య కూతురు అయితే అవుతుంది.
ఈ
ఇక్కడ చూడండి మా ఆయన పాప ఎలా మాట్లాడుకుంటున్నారో. అది సడన్ గా మమ్మల్ని చూసి బాగా సర్ప్రైజ్ అయిపోయింది. ఇప్పుడు నేను చదువుకున్న హాస్టల్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడే నేను థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు చదవడం జరిగింది. ఇక్కడ హౌస్ చూడండి చాలా పెద్దది. ఎప్పుడు సరే వాటర్ వచ్చి అందులో పోతూనే ఉంటది. ఎనీ టైం వాటర్ వస్తూ ఉంటాయి. వాటర్ కొరత అయితే ఈ హాస్టల్లో ఉండదండి. ఇటు చూపిస్తున్నాను కదా, ఇక్కడ మామిడికాయ చెట్టు అయితే ఉంటది. ఆ చెట్టు కింద మేము కూర్చొని చదువుకునేది సండే అప్పుడు. ఇటు చూపిస్తున్నాను కదా, అటు వాష్రూమ్ ఉండేది. ఇటైతే ఎవరైనా పేరెంట్స్ అవి వచ్చినప్పుడు బయట ఇక్కడ కూర్చోడానికి మేము సరదాగా ఆడుకోవడానికి చాలా బాగుండేది. లంచ్ టైం అయింది అని చెప్పి పిల్లలందరూ లంచ్కి వస్తున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ గేట్ అయితే ఉంటది. ఆ గేటు అవతలే ఉండాలి తప్ప యువతలు రావద్దు పిల్లలు. ఇక్కడ ఫస్ట్ రూమ్ అయితే ఉంది కదా, ఇక్కడైతే ఆ మేము ఉన్నప్పుడు వార్డెన్ ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడ ఉండట్లేరంట, పక్కన వేరే రూమ్లో ఉన్నారంట. ఇక్కడ నుంచి ఫస్ట్ రూమ్ ఇది, తర్వాత ఇది సెకండ్ రూము, తర్వాత థర్డ్ రూము, తర్వాత ఫోర్త్ రూమ్ అని ఉంది కదా. మా పాప అయితే థర్డ్ రూమ్లో ఉంటుంది. ఇదే రూమ్ వాళ్ళది. చూడండి తను యూజ్ చేసే పెట్టెలు కానీ రూము ఎలా ఉందో చూడండి మీరు. తను పెట్టె చూపిస్తుంది, ఇగో ఈ పెట్టెనే అంట. మరి మీరు కూడా స్కూల్లో హాస్టల్లో చదివినప్పుడు మీకు పెట్టెలు ఉన్నాయా, లేకపోతే బ్యాగ్లో యూజ్ చేశారా మీరు బట్టలు పెట్టుకోవడానికి, నిత్యావసర వస్తువులు ఎందులో పెట్టుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే పెట్టెనే యూజ్ చేశాను. ఇక్కడ వాళ్ళు పెట్టెలు ఇస్తారండి హాస్టల్లో ఉన్నప్పుడు. ఆ నిత్యావసర వస్తువులు కూడా చాలా ఇవ్వడం జరుగుతుంది.
చిన్నప్పుడు
అలా హాస్టల్లో ఏమైనా సామాన్లు ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు, షాంపూలు సబ్బులు ఇస్తున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం. పెట్టెలు కూడా ఇచ్చేది, బుక్స్ అవన్నీ ఇచ్చేది కదా. ఇప్పుడైతే మాకు ఇచ్చిన ఐటమ్స్ అయితే వీళ్ళకి ఇవ్వట్లేదు, వీళ్ళకు మొత్తం కొత్తగా వచ్చినాయంట. చూడండి పిల్లలు వచ్చి ఎలా తీస్తు చూస్తున్నారో, ఏం తీస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటున్నారు. వీళ్ళ వార్డెన్ మేడం కూడా చాలా ఇష్టపడి మన వీడియోస్ చూస్తుంది. మా బంజారా వాళ్ళే అంట వార్డెన్ మేడం కూడా. హాస్టల్ మొత్తం తీయడానికి పర్మిషన్ ఇయ్యలేదండి, నార్మల్గా తీసుకున్నాను వీడియో, అది కూడా జ్ఞాపకం కదా అని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదో కూడా నాకు అర్థం కాలేదు. కొంచెం అర్థమైంది ఏంటంటే హాస్టల్ మెయింటెనెన్స్ కొంచెం బాగాలేదు కాబట్టి ఇలా ఎందుకు ఉంచుతున్నారు అని చెప్పి గవర్నమెంట్కి వెళ్ళిపోతుందేమో అని చెప్పి వీళ్ళు అలా ఇయ్యలేదేమో అని నా అభిప్రాయం. మరి మీకేమనిపించింది కామెంట్ చేయండి.
అసలు
మేము ఇక్కడికి రావడానికి పర్పస్ ఏంటి అంటే మా అక్క కూతురు చదువుకుంటుంది కదా ఇక్కడ, తను సెవెంత్ క్లాస్ అండి. తనని తీసుకెళ్దామని చెప్పి వచ్చాము మేము. ఎందుకంటే మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చాము, ఊకే మేము రాము కదా, మేము వచ్చినప్పుడు తనతో ఉంటే హ్యాపీగా ఉంటుంది అని చెప్పి తనని తీసుకెళ్దామని వచ్చాము. మా పెద్ద బావ చూడండి వెనకాల మా అన్నయ్య కూతురుతో <laughs> ఎలా ఆడుతున్నాడో, వాళ్ళిద్దరికి అసలే పడదు. మా బావ బాగా కొడతా ఉంటాడు దాన్ని, అది కూడా కొడతా ఉంటుంది. ఇలాంటి సరదా జరుగుతుంది. ఇక్కడ బయట అయితే పేరెంట్స్ ఎవరైనా వస్తే ఇక్కడే కూర్చోవాలి. అయితే స్కూల్ బ్యాగు అక్కడే మర్చిపోయి వచ్చిందంట స్కూల్లో.
ఎందుకు ఎందుకు మర్చిపోయింది అంటే మేము తనని ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పి తనకి తెలియదు. మేము సడన్గా వచ్చేసరికి సర్ప్రైజ్ అయిపోయింది. మేము చెప్పకుండా వచ్చాము సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పి. అందుకే బ్యాగ్ కూడా తీసుకురాలేదు. లగేజ్ బ్యాగు స్కూల్ బ్యాగు ఒకటే అంట తనది. అందుకే బ్యాగు అక్కడ పెట్టేసి వచ్చింది. ఇక్కడ స్కూల్ పిల్లలు అయితే అందరూ హాస్టల్లో అన్నం తింటున్నారు. ఇక్కడ కౌంట్
కౌంట్ అయితే ఇక్కడ వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీనే ఉంటారు. ఎందుకంటే ఇది చిన్న హాస్టల్ కాబట్టి చిన్న పిల్లలు ఉంటారు ఇందులో. థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు. పక్క హాస్టల్ పెద్ద హాస్టల్ అని చెప్పాను కదా, అక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంటారు. అందుకే అందులో అయితే నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటారు ఆ స్టూడెంట్. ఇక్కడైతే తక్కువ ఉంటారు. ఒక తీపి జ్ఞాపకం చెప్పనా నాది ఏంటంటే, ఇక్కడ చిన్న హాస్టల్లో నన్ను వేశారు, పెద్ద హాస్టల్లో ఏమో నాకన్నా పెద్ద అక్క ఉంది కదా తనని వేశారు. నేను ఒక్కదాన్నే ఇక్కడ పడుకోవడం భయం వేసి అక్క దగ్గరికి వెళ్ళిపోయేటోళ్ళం మేము తినేసి. అందరూ అదే పని చేస్తున్నారని మధ్యలో గోడ అయితే కట్టేశారు. ఆ ప్లేస్ చూపిద్దాం అనుకున్నాను కానీ మేడం అయితే పర్మిషన్ ఇవ్వలేదు. హాస్టల్ మొత్తం చూపియద్దు అలా అని చెప్పి చెప్పడం వల్ల నేను వీడియో పెట్టలేదు. ఇక్కడ మా అన్న కూతురు చూడండి, నన్ను తీయట్లేదు అందరినీ తీస్తున్నావు అన్నది. అందుకే ఇక్కడ కామెడీ.
మంచిగా మంచిగా ఎక్కడం ఎక్కదాం.
లంచ్ టైం అయితే అయిపోయింది. తినేసిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఈ స్కూల్ ఏంటంటే వీళ్ళ యూనిఫామ్ కనిపిస్తుంది కదా, ఇది జవహర్ హై స్కూల్ అని చెప్పి ఇల్లందు బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. నేనైతే జేబీహెచ్ స్కూల్లో చదివాను. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి మా స్కూల్కి. వీళ్ళు వెళ్ళాలంటే ఒక పావు కిలోమీటర్ దూరమే ఉంటుంది స్కూలు. ఇక్కడ ఫిఫ్త్ వరకు చదివి నేను పక్క హాస్టల్, పెద్ద హాస్టల్ అన్నాను కదా, అక్కడ నుంచి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివాను.
నా థర్డ్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నాది మొత్తం హాస్టలే అండి. హాస్టల్లోనే చదివాను నేను. తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోవడం అంటే స్కూల్కి వెళ్ళిపోయినట్టే బ్యాగ్ వేసుకున్నారు వాళ్ళు కూడా. లగేజ్ చదురుకున్నారు కానీ బట్టలు అయితే మార్చలేదు. ఎందుకంటే మా ఊరు కూడా పక్కనే కదా, ఇల్లందు పక్కనే కాబట్టి ఇంకా ఆనందంలో వాళ్ళు యూనిఫామ్ కూడా చేంజ్ చేయకుండా యూనిఫామ్ మీదే వచ్చేసారు. తర్వాత మా అక్క వాళ్ళ కూతురు, తర్వాత మా అన్నయ్య వాళ్ళ కూతురు ఇద్దరేమో మా బావ బండి మీద వచ్చారు. నేను మా ఆయనేమో ఇంకా యాస్టీస్గా మా బండి మీదే వచ్చేసాము. నెక్స్ట్ వెళ్ళే దారిలో మాకు థమ్స్అప్ తాగాలనిపించింది. మళ్ళీ మేము చుట్టాలు వచ్చినాం కాబట్టి మా బావ కూడా మర్యాద చేయాలి కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడ మాకు థమ్స్అప్ మజా అన్నీ కొనిచ్చారు. మా అక్క కూతురేమో ఫ్రూటీ తాగింది. ఎప్పుడు ఫ్రూటీనే అడుగుతుంది, అది డబ్బాలో ఉంటుంది కదా ఫ్రూటీ, అదే తాగుతుంది. అది తాగొద్దండి, అది మంచిది కాదు. కానీ దానికి చెప్పినా సరే అది వినకుండా ఫ్రూటీనే తాగింది. మా ఆయన ఏమో దానికి ఏదైనా సపోర్ట్ చేస్తాడు. నేను ఇక్కడ థమ్స్అప్ అయితే తాగాను. మా బావ ఏమన్నాడు, సీసాలోది తాగు, సీసాలోది బాగుంటుంది అంటే నేను అంత తాగలేను బావ, నాకు
సగం నేను తాగి సగం మీ తమ్ముడికి ఇస్తాను అని చెప్పి చెప్పేశాను. ఇక్కడ జోక్ చూడండి. ఈ జోక్ ఎందుకంటే ఊకే మా బావనే తీస్తున్నాను. మా బావకేమో వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, అందుకే మా బావనే తీస్తున్నాను. అందుకే ఇక్కడ నవ్వుతున్నాం అందరం.
ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పార్ట్ త్రీ కోసం వెయిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా?